హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మార్నింగ్ అయితే పూజ అలంకరణ ఇలా చేసుకుంటున్నానండి. ఈరోజు ఇంకా vlog start చేస్తూ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండేలా చూడు స్వామి అని అనుకుంటూ ఇలా పూజ అది అలంకరణ ఇలా చేసుకుంటున్నాను. ఈరోజు ఇంకో విశేషం కూడా ఉంది కదండి. ఇవాళ కూరత్తాళ్వారి తిరునక్షత్రం అనుకుంటూ ఉంటాము. రామానుజుల వారి సేవలో మునిగి తేరిన ఆళ్వార్లలో మనం కూరత్తాళ్వారిని కూడా తలుచుకుంటూ ఉంటాం కదా. రామానుజుల వారి కోసం ఎన్నో త్యాగాలు చేసి ఆయన కళ్ళు కూడా పోగొట్టుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. అదే ఆ కళ్ళు పోవడం ఒక సందర్భం అయితే మిగతా ఎన్నో కార్యక్రమాలు రామానుజుల వారికి అండగా ఉంటూ మన వైష్ణవ సాంప్రదాయాన్ని మెరుగుపరుస్తూ, అంటే పాసురాలు శ్రీమన్నారాయణని కీర్తిస్తూ పాసురాలు పాడుతూ ఊరు ఊరున పేరు పేరున మన వైష్ణవ సాంప్రదాయాన్ని ఇంకా పెంపొందించిన వాళ్ళలో కూరత్తాళ్వారిని కూడా తలుచుకుంటూ ఉంటాం కదా. అలా పూజ అది ఆళ్వారిని తలుచుకుని పూజ అది ఇంకా ముగించేసుకుని ఇంకా వంట కార్యక్రమం అయితే పొద్దున్న పాలు అది కాగపెట్టేసుకున్నానండి. పొద్దున్న అన్నం అది ఇలా ఉడకపెట్టుకుంటున్నాను. ఏంటి పైన చెంబులు ఉన్నాయని చూస్తున్నాను, నీళ్ళు అనుకుంటున్నారా? ఏం లేదండి, మంచినీళ్ళు వేడి నీళ్ళు అలా పెట్టుకుంటూ ఉంటాము. ఆ వేడికి అలాగ కొంచెం మంచినీళ్ళు వెచ్చపడతాయి కదా, చాలా చలిగా ఉంటుంది. ఇంకా ఉల్లిపాయలు అవి కూడా ఇలా కోసుకొని ఇంకా కర్రీ అది చేసుకుందాం అనుకుంటూ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా గసగసాలు వేసుకుని దీన్ని అయితే ఫైన్ పేస్ట్ లాగా ముందు చేసేసుకోవాలి. ఈరోజు నేను ఆలు బఠానీ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. 3 రకాల ఆకుకూరలతో మనం ఇది చేసుకోవచ్చు, చాలా హెల్దీ అనుకుంటాము. ఇప్పుడైతే గ్రైండర్ అయితే అయిపోయింది. కొంచెం ఉప్పు వేసుకుని మనం ఇలా మొత్తం ఫైన్ పేస్ట్లా ఇలా నలిపేసుకున్నాక ఆల్రెడీ బఠానీ బంగాళదుంపలు కూడా మనం ఇలా గ్రైండ్ చేసుకున్నది పక్కన పెట్టేసుకుని ఇది కూడా ఉడకపెట్టేసుకున్నాం కదా, ఇది కూడా పక్కన పెట్టేసుకుని ముందైతే పొయ్యి వెలిగించుకుంటున్నాను. ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం మెత్తని పేస్ట్లా మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నది ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది 3 రకాల ఆకులు అన్నాను కదా, మెంతి కూరతోనూ కరివేపాకు తర్వాత కొత్తిమీరతోనూ నేను ఇది చేస్తున్నాను. దీన్ని హెల్దీ రెసిపీ అని చెప్పచ్చు. చాలా డైట్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుందని అని చెప్పచ్చు. కొలెస్ట్రాల్ అలాంటివి ఇది మనకి ఏదైనా ఎక్కువ వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్ వెజిటేబుల్ కర్రీ అని చెప్పచ్చండి. ఇప్పుడైతే మొత్తం ఇది మొత్తం ఏగించేసుకోవాలి మనం ఈ పేస్ట్ అంతాను. ఇది ఏగే లోపల నేను 3 రకాల ఆకుకూరలు చెప్పాను కదా, కొత్తిమీర మెంతికూర అయితే నాకు ఇలా తెచ్చారు. కట్టలుగా ఉంటే పర్వాలేదండి, ఇలా విడివిడిగా ఉంది. దాన్ని ఒకేసారి కట్టలాగా ఇలా చేసుకుంటూ దాన్ని అయితే ఇప్పుడు కడుక్కుని ఇలా కోసుకుంటున్నాను. మన మెంతాకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది మన హెయిర్కి కూడా మంచిది, చాలా రకాల్లో వాడుతూ ఉంటారు. అలాగే ఇది మనం ఇలా కూరల్లోనూ దాంట్లోనూ ఇలా తింటే మనకి మనం కావలసిన విటమిన్స్ అన్నీ కూడాను మనకు అందుతాయి అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ధనియాలు జీలకర్ర పొడి కూడా ఇలా చేసుకుని ఇందులో కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం మనం చేసుకున్న ఉల్లిపాయ పేస్టు, ఇలా ధనియాలు, జీలకర్ర ఇలా పేస్టు అన్నీ ఇలా మొత్తం ఇలా మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్లో ఇలా కలిపేసుకుని బాగా ఏగించేసుకోవాలండి. ఈలోగా ఆకుకూరలు కూడా మనం రెడీ చేసుకున్నాం కదా. మనం మెంతి కూర చెప్పాను, కొత్తిమీర చెప్పాను, కరివేపాకు చెప్పాను. ఇది ఎప్పుడు ఏగాక అది ఎప్పుడు యాడ్ చేసుకుని మనం మగ్గించుకుని మనం కర్రీ చేసుకోవాలి అన్నది మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందండి. ఏం లేదు, ఇది నార్మల్గా ఇది హెల్తీ ఫుడ్ అని అనుకోవచ్చు. ఏదైనా డైట్ ప్లాన్లో ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగుంటుంది. నార్మల్గా తిన్నా కూడా మనకి ఎక్కువ వెయిట్ గెయిన్ అవ్వకుండా చూస్తుందండి మెంతి కూర కానివ్వండి. మనం వేసుకున్న 3 ఆకుకూరలు ఇప్పుడైతే కారం వేసుకుని ఇంకొంచెం వేపేసుకోవాలి. కొంచెం మనకి నీరు ఎగిరినంత వరకు కారం వేయకపోవడమే మంచిది, ఎందుకంటే తొందరగా ఏగదు. ఇప్పుడు కొంచెం అందులో వాటర్ అంటే మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్లో వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా కారం వేసుకుని మొత్తం ఇలా ఏగించేసుకోవాలండి. కారం వేగాక ఇప్పుడు నేను చెప్పాను కదా 3 ఆకుకూరలు కూడా మనం రెడీగా కడిగి పెట్టుకున్నది ఇప్పుడు ఇందులో మనకి ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. మెంతాకు చాలా తొందరగా మగ్గిపోద్ది కదా, అందుకని మనం వేర్లు కట్ చేసేసుకొని పైన ఉన్న కొంచెం కాడలు లాంటివి కొంచెం కట్ చేసుకొని మనం వేసేసుకుంటే సరిపోద్ది, తొందరగానే మగ్గిపోద్దండి. మనం ఇలాగా ఒకసారి కలపడమే మనకి కొంచెం ఆ వేడికే మనకి ఆకు స్మాష్ అయిపోయినట్టు అయిపోతుంది. ఇంతకుముందు కూడా చూపించాను కదండి, మనం ఫ్రై చేసుకున్నప్పుడు బంగాళదుంపల్లో మెంతాకు వేసుకోవడం మంచిది అన్నాను కదా, దానికి కూడా మంచిదే. ఇలా కర్రీస్లో మనకి కొత్తిమీర వేసుకున్నప్పుడల్లా కూడా మెంతాకు కూడా వేసుకోవడానికి ప్రయత్నిస్తే బాగుంటుందని అనిపిస్తుందండి. ఎందుకంటే అది హెల్దీ. చాలా దీంట్లో కూడా మనం మెంతులు అయ్యి మంచిది అనుకుంటూ ఉంటాం కదా, యాంటీ బ్యాక్టీరియల్ అయినా చెప్పచ్చు, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు కూడా ఇలా నేను చిన్న చిన్న ముక్కలు తుంచేసుకుని ఆ మెంతాకుతో పాటు ఇలా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం 12 ఆళ్వార్లను తలుచుకుంటూ ఉంటాం కదండి ఎప్పుడూ కూడాను వైష్ణవ సాంప్రదాయంలో. మేము ఇంకా పెద్ద పెద్ద అదే పెరుమాళ్ళనే మేము తలుచుకుంటామండి, మీరు ఆళ్వారిని తలుచుకోమని చెప్తున్నారని అనుకుంటున్నారా? వైష్ణవ సాంప్రదాయంలో మన ఆళ్వార్లను పూజిస్తే మనకి వైకుంఠంలో డెఫినెట్గా స్థానం ఉంటుందని మనకి నమ్మకం, అది నిజం కూడానండి. ఎందుకంటే మనకి ప్రతి ఒక్కరూ కూడాను అన్ని పెరుమాళ్ళని మనకి సేవిస్తూ ఉంటారు. మన గురువులు ఎవరు అన్నది మనకు బోధించింది మనకు తెలుసుకుంటేనే మనకి సులువుగా వైకుంఠాన్ని ఆ పెరుమాళ్ళని ఆశ్రయించడానికి మనకి స్థానం ఉంటుంది అని ఒక నమ్మకం అండి. ఇప్పుడు బఠానీ బంగాళదుంప కూడా ఇలా మొత్తం ముగించేసుకొని ఇవాళ ఆళ్వారిని ఇలా కీర్తించుకుంటూ ఇలా పూజ అది కానిచ్చుకుని కర్రీ అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఉప్పు అది కూడా చూసుకుని మొత్తం కలిపేసుకోవాలండి. ఉప్పు కారం కొంచెం కలవాలి అంటే కావాలంటే వేసుకోవచ్చు, నేను కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా 3 ఇలా మనం వేసేసుకుని అన్ని కర్రీను దుంప బఠానీ ఇలా వేసేసుకుని ఇది కొంచెం దగ్గర పడేటప్పుడు నేను పప్పుల పొడి ఆల్రెడీ చేసుకుని పెట్టుకుంటానని చెప్పాను కదండి, ఇంతకు ముందు కూడా మీకు షేర్ చేశాను.
దొండకాయ ఫ్రైలో నేను వేసుకుంటున్న పప్పుల పొడి ప్రోటీన్ పౌడర్ అని చెప్పచ్చు అన్నాను, పాలల్లో కలుపుకోవచ్చు అన్నాను. కొంచెం దగ్గర పడేటప్పుడు మనం అది వేసుకుంటే ఇంకా థిక్ కన్సిస్టెన్సీ కూడా మనకు వచ్చేస్తుంది, తొందరగా దగ్గర పడిపోద్ది. మనకి ప్రోటీనైజ్డ్ మనకి దేంట్లో అయినా వాడుకోవచ్చు అని చెప్పి ఇంతకుముందే నేను షేర్ చేశాను. దొండకాయ ఫ్రైలో మీకు ఉంటుంది ఆ వీడియో కావాలి అంటే, పొడి కావాలి అంటే ఆ ఫ్రై వీడియోలో ఉంటుందండి, దొండకాయ ఫ్రై వీడియోలో. ఇన్ కేస్ మీకు కావాలంటే ఎవరైనా చెక్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం నేను దీనికి టేస్ట్ ఇంకా బాగుండాలి, దగ్గర మనకి కన్సిస్టెన్సీ బాగుండాలి అన్నదానికి నేను దానికి కొంచెం యాడ్ చేస్తున్నానండి. కావాలంటే ఇలా కూడా మీరు దింపేసుకోవచ్చు, కాకపోతే నాకు ఆ పొడి అవైలబుల్గా ఉంది కదా, అందుకని నేను వేసుకుంటున్నాను. ఇంకొంచెం మనకి థిక్గా ఉంటుంది. ఇప్పుడు మనం జీడిపప్పు పేస్ట్లు అవి వేసుకుంటే ఎలా ఉంటుందో ఇంచుమించు ఇది కూడా అలాగే ఉంటుందండి. మనకి థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఎందుకంటే నేను పూరీలు చేస్తానండి మధ్యాహ్నం, అందుకని ఇప్పుడు రెడీ అయిపోయి వచ్చేసాను. ఆల్రెడీ కర్రీ చూసారు కదా, బఠానీ బంగాళదుంప కర్రీ అయితే చేసుకున్నాను. అది మార్నింగ్ భోజనాల్లోకి అయితే అయిపోయిందండి. ఇప్పుడు మధ్యాహ్నం పూరీలు అది చేసుకుందాం. నువ్వుల పూరీలు విత్ beetroot అండి. beetroot పూరీలు మనకి గులాబీ రంగు పూరీలు లాగా వస్తూ ఉంటాయి. పిల్లలు సాధారణంగా beetroot ఇస్తే తినము అంటూ ఉంటారు. అలా కాకుండా బీట్రూట్తో ఎలా పూరీలు తయారు చేసుకోవాలి, పిల్లలకి అన్ని విధాలా ఎలా మనకి వెజిటబుల్స్ని యాడ్ చేస్తూ పెట్టాలి అన్నది ఈ vlog share చేస్తున్నాను. అదే నేను చేసుకుంటున్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు beetroot అవన్నీ కూడా రెడీగా అన్నీ సర్దుకుని పెట్టుకున్నానండి. దాన్ని మెత్తటి పేస్ట్ చేసుకుని అది ఎలా పౌడర్ మిక్స్ చేసుకుని, అలా వీట్ పౌడర్లో ఎలా మిక్స్ చేసుకుని, నువ్వులు ఎప్పుడు కలుపుతాను, ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చేస్తూ చూపించేస్తానండి. జనరల్గా చాలా ఈజీ, నార్మల్గా పూరీలు చేసుకుంటూ ఉంటాము, కానీ beetroot అనేసరికి విడిగా పెడుతూ ఉంటాము, తినరు. ఇలా కాకుండా రెండు ఒకసారి మనం చేసి పెడితే అది beetroot పూరియా లేకపోతే ఇంకో పూరియా అని కూడా వాళ్ళకి సందేహం రాకుండా మనం వెజిటేబుల్స్ని ఎలా యాడ్ చేసుకోవాలో ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు చూసారు కదా, beetroot ఆల్రెడీ పైన ఉన్న చెక్కు తీసుకుని బాగా నేను శుభ్రంగా కడుక్కుని పెట్టుకున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాను. నేను తీసుకున్న పిండి కన్సిస్టెన్సీకి తగ్గట్టు యాడ్ చేసుకోవడానికి ఇలా ముక్కలు కోసుకున్నాను. ఇది ఎక్కువైపోయినా పర్వాలేదండి, రేపటి వీడియోలో మీకు బీట్రూట్తో ఏమేమి ఆ ఫేస్ ప్యాక్ తయారు చేసుకోవచ్చు, ఎలా అందంగా కూడా ప్రిపేర్ అవ్వచ్చు అన్నది రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు beetroot చేసుకుని పెట్టుకున్నప్పుడు అది ఒకేసారి మనం ఎలా వాడుకోవాలి, ఇందులో ఎలా వాడుకోవాలి, మిగతా దానికి కూడా ఎలా వాడుకోవాలని మీకు చేస్తూ చూపిస్తాను. ఎందుకంటే మనం మళ్ళీ వేరేగా ఏం పెట్టకుండా అదే జ్యూస్తో మనం ఎలా తయారు చేసుకోవాలి అన్నీ కూడాను, అంటే తినడానికి పైన ఉన్న అప్లికేషన్కి కూడా ఎలా తయారు చేసుకోవాలో అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇదైతే పిండిలో మనం కలిపేసుకుందాం పదండి. ఇప్పుడైతే 1 కప్ అయితే గోధుమ పిండి తీసుకుంటున్నానండి. దీనికి తగ్గట్టు మనం కొంచెం ఉప్పు అది వేసుకోవాలి. నార్మల్గా మీరు పూరీల్లో అవి ఎలా వేసుకుంటారో అలా వేసుకుని ఒక పంచదార అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం beetroot జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదా, అదే మెత్తని పేస్ట్ చేసి పెట్టుకున్నాం. ఆ పేస్ట్ పాలంగానే అలాగే వేసేసుకుంటున్నాను. ఇంకా నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా ఆ పేస్ట్తోనే నేను పిండి కలిపేసుకుంటానండి. ఇప్పుడు మిగతా పేస్ట్ కొంచెం ఉండిపోయింది కదండి, అది రేపటి వీడియోలో మీకు మంచి ఫేస్ ప్యాక్ అయితే నేను చూపిస్తాను. చాలా గ్లోగా ఉంటుంది. మనకి పింక్గా కనిపించాలన్నా సరే, మన స్కిన్ గ్లోగా ఉండాలన్నా సరే, అంటే మరీ పింక్ అంటే నేను అన్నది beetroot రంగులో మనం కనిపించడం కాదండి, మనకున్న స్కిన్ని మనం ఇంకొంచెం యాడ్ చేసుకోవడానికి గ్లోనెస్. ఇప్పుడైతే నువ్వులు వేసుకుంటున్నానండి, అది రేపటి వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నువ్వులు, పూరి, ఇలా పంచదార, కొంచెం ఉప్పు, మొత్తం పిండి ఇలా వేసుకుని ఇలా కలిపి పెట్టేసుకుంటున్నాను. దీన్ని ఒక అరగంట అయినా మనం నాననిచ్చేయాలండి. ఇప్పుడు మొత్తం మనం కలిసేలాగా beetroot అంతా మనకి పిండికి పట్టి మొత్తం ఇంకా గులాబీ రంగు మీకు తెలుసు కదండి, ఇలా చూసుకున్నారు కదా, ఇలా నువ్వులు ఇలాగ మనం వేసుకుంటే ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుందండి. నువ్వులు కూడా మంచిది కదా ఒంటికి. ఇదిగోండి ఇప్పుడు మనం కూర అది దీనికి రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి. ఇంకొక అరగంట అయితే పూరీలు చేసేసుకోవచ్చు అని చెప్పి ఇంక ఇలా వచ్చేస్తున్నానండి. పూరీలు రెడీ చేసుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. నార్మల్గా మనం పూరీలు ఎలా తయారు చేసుకుంటామో అలాగేనండి. చూసారు కదా, ఇంకా ఊరిపోయి చాలా మెత్తగా సాఫ్ట్గా మొత్తం ఇంకిపోయి మనకు మొత్తం కూడా beetroot కలరే అనిపిస్తుంది. అది మొత్తం బీట్రూటేనా అనిపిస్తుంది. మనం వేసిన పిండికి దానికి మనం సరిపోయినట్టు ఇంకా నీళ్ళు ఏమి కూడా యాడ్ చేయకుండా ఇలా మనం కావాల్సినంత సైజులో పూరి తయారు చేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇవాళ బఠానీ మెంత కూర అని చెప్పాను కదండి, 3 ఆకులతో నేను తయారు చేస్తాను అనుకుంటున్నాను కదా. ఇలా హెల్తీగా ఈ రెసిపీతో మనం పూరీల్లోకి రైస్లోకి మనం ఈజీగా చేసుకుంటే ఒకేసారి పని కూడా అయిపోతుందండి. పూరీలోకి వేరే కర్రీ, మళ్ళీ రైస్లోకి వేరే కర్రీ కాకుండా మధ్యాహ్నం ఇంకా మనం పూరీలు ఒక్కటి పెట్టుకుంటే మాకు సరిపోద్దని చెప్పి ఇలా తయారు చేసుకుంటున్నది నేను చేసుకుంటున్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు పూరీలు అన్నీ రెడీ అయిపోయి చూసారు కదండి, కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయో. నూనె కూడా కాగిపోయింది. ఇంకా ఒక్కొక్క పూరి వేగించేసుకోవడమేనండి నాకు ఇంకుంది. మనం కాగిందా లేదా అని ఒక చిన్న బాల్ అయితే వేసుకుని చూసుకుంటాం కదా, అలాగే ఇవాళ చూసుకుంటూ ఇంకొక్కొక్క పూరి ఇలా కానిచ్చేసుకుంటున్నానండి. నాకైతే చాలా కలర్ఫుల్గా చాలా బాగుందని అనిపించింది. మరి మీకేమనిపించింది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మీ ఒక్క కమెంటు, లైక్, షేర్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఫర్దర్ వీడియోస్ రీచ్ అవ్వాలన్నా సరే, ఈ వీడియో రీచ్ అవ్వాలన్నా సరే మీ లైక్, షేర్, కమెంట్ నాకు తప్పకుండా మెన్షన్ చేసి చెప్పండి. నన్ను ఇంకొంచెం ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ పోస్ట్ చేయడానికి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇవాళ అందరూ కూడా కూరత్తాళ్వారి గురించి ఎవరికి తెలిసిన వాళ్ళకి మన కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. ఎంతమందికి ఎంత తెలుసు అన్నది కూడా నాకు తెలుసుకోవాలని ఉంది. అది కూడా కూరత్తాళ్వారి గురించి మీకేమైనా కొన్ని ముఖ్యమైన విషయాలు తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. తర్వాత ఇగోండి ఒక్కొక్క పూరీలు ఇంకా రెడీ అయిపోతున్నాయి. ఇవాళ కూరత్తాళ్వారి పూజ, అలంకరణ అన్నీ ఇలా చేసుకుంటూ అదే స్మరించుకోవడమే లేండి. నేను అంటూ ఉంటాను కదా ఎప్పుడు కృతజ్ఞత తెలుపుకోవడం అని. అలా చేసుకుని పొద్దున వంట ఇలా పూరీలు అన్నీ తయారు చేసుకున్నది ఈ vlogలో షేర్ చేశానండి. ఇప్పుడు ఇంకా ఒక్కొక్క పూరి ఇలా వేగించేసుకుంటున్నాను. ఇంకా మా వారు వచ్చే టైం అయిపోయిందండి, టిఫిన్ టైం అయితే అయిపోతుంది. అందుకే అన్ని పూరీలు ఒకేసారి ఇలా వేగించేసుకుంటున్నాను.
ఆల్మోస్ట్ ఇద్దరం ఒకేసారి తినడానికి ప్రయత్నిస్తూ ఉంటామండి. ఎందుకంటే ఇప్పుడు మేము ఇద్దరమే కదా ఉన్నాము. మా చక్రధర్ అయితే కాలేజీకి వెళ్ళిపోయాడు, మా చిన్నోడు. చెప్పాను కదా మైసూర్ వీడియో కూడా మీకు తొందరలోనే పెడతానండి. అది కూడా కొంచెం నాకు మైసూర్ ప్యాలెస్ అది మా పిల్లలు పంపించారు వీడియో, అది కూడా యాడ్ చేయడానికి ప్రయత్నిస్తానండి. ఇంచుమించు రేపటి వీడియోలో అది ఏంటి డీటెయిల్స్ అన్నీ నేను చూసుకొని మీకు పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు కూడా ఇంకా పూరీలు అయ్యి ఇంకా తయారైపోతున్నాయండి. అవన్నీ ఇంకా చూసుకుంటూ ఇంకా ఒక్కొక్కటి ఇంకా కార్యక్రమాలు అయ్యి ఇంకా ముగించేసుకుంటున్నానండి. ఇంకా టిఫిన్ కార్యక్రమం అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. నాకు చాలా కలర్ఫుల్గా అనిపించి అది బాగుందని అనిపించి మీరు చేసుకుంటారు ఈ నువ్వుల పూరీలు, ఈ beetroot పూరీలు అని అనుకుంటూ నేను షేర్ చేస్తున్నాను. ఇగోండి మొత్తం పూరీలు అయితే ఇలా నాకు రెడీ అయిపోయి ఎలా ఉన్నది మీకు ఒక లైక్ ద్వారా నాకు తెలియజేయండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. ఇప్పుడు పూరీలు అయితే టేస్ట్ చూసి చెప్తానండి. ఇప్పుడు నేను మార్నింగ్ చేసుకున్న కర్రీ ఉంది కదండి, ఆ కర్రీయే ఇప్పుడు ఇలా సర్వ్ చేసేసుకొని దాని టేస్ట్ చూసి చెప్తాను. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా కూడా చాలా బాగా వచ్చాయని అనిపించిందండి. ఎందుకంటే నార్మల్గా మనం పూరీలు చేసుకుంటూ ఉంటాము, ఇలా Healthy పూరీలు మనం పిల్లలకి ఇచ్చినా సరే మనం తిన్నా సరే Healthy అని అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఎవరైనా ట్రై చేసుకుంటారు అని చెప్పి చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, తుంచినా కూడా చాలా సాఫ్ట్గా నార్మల్గా ఎలా పూరీలు మనకి ఈజీగా ఇలా చింపడానికి ఎలాగ వస్తాయో అలాగే వచ్చాయి. కొంచెం ఇది కూడా దలసరిగా కూడా నాకు అనిపించలేదు. ఆల్మోస్ట్ నాకు డిఫరెన్స్ కూడా తెలియలేదండి. ఇది beetroot పూరియా నార్మల్ పూరియా అని తెలియలేదు. మనం ఏదో రంగు వేసినట్టు అనిపిస్తుందే కానీ beetroot అండ్ వెజిటేబుల్ని మనం ఇలా కట్ చేసి దాన్ని పేస్ట్లా చేసి ఇలాగే చేసామన్నట్టు కూడా నాకు అనిపించట్లేదు. మరి మీకేమనిపించింది అన్నది డెఫినెట్గా నాకు మెన్షన్ చేసి చెప్పండి. చాలా బాగుందండి. మీ కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు తప్పకుండా నాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. నిజంగా చూడండి చాలా బాగుంది. ఇలా వేలుతో ఇలా పెట్టి ఇలా తుంచడానికి ఒక్క వేలుతో ఇలా వచ్చేసింది. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ అండ్ Healthy కూడాను. మీరు ట్రై చేసుకుని నాకు ఎలా ఉన్నదని మెన్షన్ చేసి చెప్పండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.